Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ క్రోధీనామ సంవత్సరము సహజంగా 12 రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంటుంది అనేటువంటి దాంట్లో పండుగ రోజు అందరికీ తెలియజేసుకున్నాం. కానీ అన్ని రాసుల వాళ్లకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ప్రతి వాళ్లకు ఉంటాయి సమాజంలో. అవి పెద్దగా భూతద్దములో చూసుకొని ఇంకా జీవితంలో ఏదో అయిపోయింది, ఇంకా మాకు ఏమీ జరగదు, మేలు జరగదు, ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతూ వచ్చినాము ఇన్నేళ్ల నుంచి, ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి ఎత్తిపెట్టుకుంటూ వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము, లేదా ఒక ఇల్లు కొనాలంటే కొనలేకపోతున్నాము, లేదా ఇంకేదైనా ఒక ఉపకృతి చేసుకోవాలంటే చేసుకోలేకపోతా ఉన్నాము, ఆడపిల్లలు ఉన్నారే పెళ్ళిళ్ళు ఎలా చేయాలి అని, ఉద్యోగం కొడుకు మంచిది వస్తే బాగుంటుందని, ఇలా అనేక రకాల ఆలోచనలతో ఉంటారు ప్రజానీకం. సహజం అది. అయితే అన్ని రాసుల వాళ్లకు కూడా చాలా అనుకూలముగానే ఉన్నది. చిన్న చిన్న లోపాలు ఉంటే దాన్ని ఏదో మామూలుగా సర్దిద్దుకోవచ్చు. ప్రతిదీ డబ్బుతోనే సమస్య కాదు. ముందు మానవత్వం అనేటువంటిది చాలా అవసరం సమాజంలో, దాన్ని చూసుకొని ముందుకు వెళ్ళాలి. అందువలన ఇప్పుడు ఈ రాశి ఫలాలు అన్నీ కూడా ఎవరెవరికి ఎలా ఉన్నాయి, ఏ రాశి వాళ్ళకి ఎలా జరగబోతుంది ఈ సంవత్సరం అంతా అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. జయోస్తు. మేషరాశి వాళ్లకు ఈ సంవత్సరం అంతా కూడా, అంటే క్రోధీనామ సంవత్సరం అంతా కూడా ఎలా ఉంది అని మనం ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే చాలా బాగుంది అనేది తెలియజేస్తున్నాం. ఆదాయ వ్యయాల సంగతి పక్కన పెట్టండి, వస్తుంటుంది వెళుతూ ఉంటుంది. కానీ కొన్ని ఉపయోగపడేటువంటి పనులు జరుగుతాయి మానవాళికి ఎప్పుడు కూడా, వాటిని మనం మర్చిపోకూడదు ఎప్పుడైనా కూడా. ఇప్పుడు ఒక ఉద్యోగం చేసేటువంటి వాళ్లకు ఉన్నట్టుండి ఉద్యోగము పెరగవచ్చును, అప్గ్రేడ్ కావచ్చును, స్థాన చలనము కావచ్చును, ఉన్నతమైనటువంటి చోటికి వెళ్ళవచ్చును, అనూహ్యముగా కలిసి రావచ్చు, ఎలాగైనా పిల్లలకు కలిసి రావచ్చు, చెప్పలేము. అందువలన ముందుగా మేషరాశి వాళ్ళకైతే చాలా అనుకూలముగా ఉన్నది. అందున చిన్న చిన్న వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో చిన్న చిన్న లోపాలు ఉంటే అది సర్దిద్దుకుంటే మంచిదే. అయితే మేషలగ్నములో పుట్టినటువంటి వాళ్లకు, మేషరాశి వాళ్లకు, అలాగే వృశ్చిక లగ్నములో పుట్టినటువంటి వాళ్లకు, మేషరాశి వాళ్లకు చాలా అంటే చాలా మహాద్భుతముగా ఉంటుంది. మరి మిగతా లగ్నాలలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటి అంటే, మిగతా గ్రహస్థితులన్నీ కూడా ఎక్కడెక్కడున్నాయి ఏమిటి అని ఎవరికి వాళ్ళు ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని ఒక రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, ఒక మంచి ఉద్యోగము కావాలి అని ఉన్నతమైనటువంటి ఉద్యోగము కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు కావచ్చు, ఇంకా వ్యాపారము, మంచి వ్యాపారము చేసుకోవాలి మేము ఎలాగైనా అని అనుకునేటువంటి వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ వ్యాపారాలు చేస్తూ ఉండి వ్యాపారాన్ని విస్తృతి చేసుకుంటే తప్ప మాకు మనుగడ లేదు అని ఆలోచన చేసేటువంటి వాళ్ళు కూడా కావచ్చు. అలాగే వివాహాది శుభకార్యాలు, ఇలా ఎన్నో రకాలు, అనేక రకాలు కావాల్సినటువంటి వాళ్లకు చాలా అంటే చాలా యోగవంతముగా ఉన్నది. వ్యక్తిగతమైనటువంటి జాతకాలనే ముఖ్యంగా చూసుకోవాలి. అవి చూసుకుంటే మహాద్భుతము. ఏదో చిన్న చిన్నవి ఉంటాయి, వాటిని సర్దిద్దుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదే ఉంటుంది కదా. అందువలన తెలియజేయడం జరుగుతుంది. రాజకీయాలలో చాలా మహోన్నతమైనటువంటి ఇది రాబోతున్నది ఈ రాశి వాళ్లకు, రాజకీయ పరంగా రాజకీయాల్లో ఉండే వాళ్లకు, అలాగే ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉండేటువంటి వాళ్లకు, ఇంకా కోర్టు పరమైనటువంటివి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఎన్నాళ్ళ నుంచో ఉండేటువంటి దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు తీర్చుకోవటానికి కూడా అనుకూలముగా ఉన్నది. అంతేకాకుండా స్నేహితులతో మామూలుగా కావాల్సినటువంటి వ్యవహారాలు చేసుకోవచ్చును. వ్యాపారములో కలిసి చేసుకునేటువంటి వాళ్లకు, ఇలా ఒకరనేది ఏమిటి ఈ రాశి వాళ్లకు మహాద్భుతం అంటే మహాద్భుతముగా ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగత జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.
మేషరాశి వాళ్లకు అశ్విని నక్షత్రము 4 పాదాలు, భరణి నక్షత్రము 4 పాదాలు, కృత్తికా నక్షత్రములో ఒక పాదము కలిసి మేషరాశి. ఆదాయము 8, వ్యయము 14, రాజపూజ్యత 4, అగౌరవము 3 ఉన్నది. మేషరాశి వాళ్లకు ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అంటే చాలా అద్భుతముగా ఉంటుంది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు అద్భుతంగా ఉంటుంది అంటే ఈ సంవత్సరము కుజుడు రాజైనాడు. కుజుడు రాజైనాడు. మేషరాశి వాళ్లకు ఏమిటయ్యా సంబంధం అంటే మేష లగ్నానికి గాని మేష రాశికి గాని అధిపతి కుజుడే కదా.
అందువలన మరి ఆ అధిపతి రాజైనప్పుడు, ఇక రాజైనప్పుడు మనకు కానిదేముంది అనేటువంటిది ఒక్కసారి మనం గుర్తు పెట్టుకోవాలి. కుజుడు ఇచ్చేటువంటి ఫలితాలు ఏమేమి ఉంటాయి అంటే మేషరాశి వాళ్లకు మహాద్భుతముగా ఉంది అని తెలియజేస్తున్నాను. అందుకనే కీర్తి, ధనలాభము, ధర్మకార్యాలు చేయటములో ముందుంటారు. అనేకానేక రకాల శుభాలు కలుగుతాయి. ఎవరికైనా ఒక రకమైనటువంటి శుభము, దీంట్లో శుభం జరుగుతుంది, దాంట్లో జరుగుతుంది అని చెప్పొచ్చు. కానీ చాలా రకాలుగా శుభాలు కలుగుతాయి అని తెలియజేస్తున్నాను. సంతానము లేని వాళ్లకు సంతాన ప్రాప్తి ఈ సంవత్సరము, సంతోషము, శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశము ఉన్నది ఈ రాశి వాళ్లకు. అలాగే స్థాన చలనం అంటే ఉన్నతమైనటువంటి చోటికే వెళతారుగాక. స్థాన చలనం అని అనగానే అబ్బా ఎక్కడికి వెళతామో ఏమో, ఏం జరుగుతుందో ఏమో అనేటువంటి ఆందోళన ఎవ్వరికీ అవసరం లేదు. స్థాన చలనం అనేటువంటిది ఉన్నది. అలాగే భూముల వలన లాభాలు. మరి కుజుడు భూకారకుడు కదా, మరి కుజుడు ఆధిపత్యము ఉండేటువంటి చోట భూముల వలన విపరీతమైనటువంటి లాభాలు. ఒకవేళ గనక మేషరాశి వాళ్ళు గనక రియల్ ఎస్టేట్ దీంట్లో ఉన్నారు అంటే ఈ భూములు కొనడము, అమ్మడము ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా, అలా చేస్తున్నారు అంటే మంచి లాభాలు అనేటువంటివి ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా రావచ్చు. పట్టుకున్నదల్లా మనకే కరెక్ట్ గా వస్తుంది అని కాదు, కానీ 10 పట్టుకున్నారు అంటే ఒకటో రెండో తేడాలు రావచ్చు, కానీ 8 మాత్రము మీకు అనుకూలముగానే ఉంటాయని దీని యొక్క అర్థం, సారాంశం. ఎందుకు? కుజుడు ఆధిపత్యం కాబట్టి, కుజుడు అధిపతి కాబట్టి. అందువలన అలాగే కుజుడు రుణకారకుడు, ధనకారకుడు. రుణము తీర్చుకోవాలి అంటే ధనము వస్తేనే కదా రుణం తీర్చుకుంటాం. ఒకవేళ రుణం చేస్తున్నాము అంటే ధనం ఇస్తున్నారనే కదా దాని అర్థం. ఎటైనా రుణము, అందుకని కుజుడే కదా కావాల్సింది. అందువలన కుజుడు చాలా వరకు మనకు కావాల్సినటువంటి లోన్లు కానీ, పెద్ద పెద్ద లోన్లు కానీ, కోట్ల రూపాయలలో రావాల్సినటువంటి డబ్బులు కానీ తప్పకుండా రావటానికి అనుకూలపడతాడుగాక అనేటువంటిది తెలియజేస్తున్నాను. అలాగే సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు వీళ్ళు. అంటే మామూలు నిర్ణయాలు తీసుకోరు, శక్తికి మించినటువంటి పని. అది నీ చేత ఏమవుతుంది, ఇది మనం ఎక్కడ ఊహిస్తాము, అదెక్కడ మనం ఎక్కడా అని అనుకునేటువంటి సందర్భాలు గతంలో ఎన్నో ఉంటాయి. కానీ ఇప్పుడు మీ మనస్సుకే ఏమనిపిస్తుంది అంటే, నేను ఇది చెయ్యగలను, నేను ఈ కాంట్రాక్ట్ తీసుకోగలను, నేను ఈ డబ్బులు ఎలాగైనా సరే లోన్ తీసుకొని కట్టుకోగలను, లేదా నేను ఈ ఉన్నతమైనటువంటి ఇది నేను కట్టగలను అని, ఇలాంటి ఉన్నతమైన వ్యాపారం నేను చెయ్యగలను పెద్ద ఎత్తున అని ఇలా చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనలు చేస్తారు. అంటే శక్తికి మించి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని మీకంటూ ఒక ఐడెంటిటీ, ఒక గుర్తింపు, ఒక ఉన్నతత్వము చేసుకునేదానికి చాలా వరకు ఎక్కువగా దోహదపడుతుంది ఈ సంవత్సరం అనేటువంటిది నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మీకు నీచ భంగ రాజయోగం అనేటువంటిది ఉన్నది ఈ సంవత్సరం. నీచత్వము అనేటువంటిది భంగమై రాజయోగము పడుతుంది అని దాని అర్థం. రాజయోగము అంటే రాజు అవుతారు అని కాదు, రాజు అనుభవించాల్సినటువంటివి అన్నీ కూడా మీరు అనుభవించగలుగుతారు అని దాని యొక్క అర్థము, సారాంశము కూడాను. అలాగే విద్యార్థిని విద్యార్థులకు చాలా అంటే చాలా మంచి కాలముగా ఉన్నది. మంచి మంచి మెడల్స్ సాధిస్తారు, ఉన్నతమైనటువంటి మార్కులు సాధించుకోగలుగుతారు, శ్రద్ధగా చదువుతారు. మీరు ఏవైతే అనుకుంటారో అవే పరీక్షల్లో రావటం, చేయటం, రాయటం జరుగుతుంది గాక. అలాగే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్లకు అత్యంత యోగదాయకముగా ఉన్నది. చాలా అంటే చాలా బాగుంది. మంచి పేరు ప్రతిష్టలు రావటము, మంచి సినిమాలు బాగా ఆడటం చేయటము ఈ రాశి వాళ్లకు అనుకూలించటము, ఏ రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా కూడా చాలా అనుకూలవంతముగానే ఉన్నది. సినిమా రంగంలో కూడా అనేక రంగాలు ఉంటాయి కదా, కెమెరామన్ డిపార్ట్మెంటు, డైరెక్షన్ డిపార్ట్మెంటు, ఇంకోటి ఇంకోటి, కథలు రాయటము ఎన్నో ఉంటాయి. నటీనటులు అనే కాదు, సాంకేతిక నిపుణులలో కూడా ఎంతో మంది ఉంటారు. ఖచ్చితముగా మీకు గుర్తింపు అనేటువంటిది వచ్చి తీరుతుంది గాక. అలాగే కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు రావటము, విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళటానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవడము, ఇంట్లో శుభకార్యాలు జరగాలి అని అనుకునేటువంటి వాళ్లకు శుభకార్యాలు జరగటము, ఇలా 1, 2 అనేది ఏమిటి, మేషరాశి వాళ్లకు చాలా అంటే చాలా బాగుంది అనే తెలియజేస్తూ ఉన్నాను. తర్వాత కోర్టు పరమైనటువంటివి ఏమైనా ఇబ్బందులు ఉంటే గనుక తప్పకుండా అవి కూడా మీకు అనుకూలవంతముగానే జరుగుతాయి గాక.
అనేక అనేక రకాల వ్యాపారస్తులు ఉంటారు. వ్యాపారము అంటే చిల్లర అంగడి పెట్టుకోవచ్చు, లేదా పానీపూరి అంగడి పెట్టుకోవచ్చు, ఇలాంటివి ఏవో చిన్న వ్యాపారం దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా ఉంటారు కదా. మనము కేవలము పెద్ద పెద్ద వ్యాపారస్తులకు మాత్రమే చూస్తాం, గుడ్డల వ్యాపారం కానీ అనేక రకాల వ్యాపారస్తులు. ఈ వ్యాపారస్తులందరికీ కూడా మీకు మంచి లాభాలతోనే మీ వ్యాపారాలు జరుగుతాయి గాక. ఎందుకంటే ధనముకు సంబంధించినటువంటి రుణకారకుడు కుజుడైనాడు కాబట్టి ఖచ్చితముగా డబ్బు ట్రాన్సాక్షన్ రోజు ఎక్కువ జరుగుతుంది. ఇంకా రోజు జరిగేటువంటి ఇన్ని సంవత్సరాల నుంచి జరిగేటువంటి ట్రాన్సాక్షన్ కంటే కుజుడు రాజైనటువంటి దాని వలన మేషరాశి వాళ్లకు కుజుడు అధిపతి కాబట్టి ఇంకా ఎక్కువ విపరీతంగా జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు తప్పకుండా కిరీట ధారణ అనేటువంటిది జరుగుతుంది. అంటే గెలుపు గాని ఒక మీకు అనుకున్నటువంటి ఉన్నతమైనటువంటి స్థానము మీకు ఏర్పాటు కావడము గాని జరిగి తీరుతుంది గాక ఈ సంవత్సరము. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకుంటే మీకు మేలు. రాశిపరంగా బాగున్నప్పుడు మనము మన సొంత జాతకం ఎలా ఉందో చూసుకోవాల్సినటువంటి అవసరము కూడా ఉంది కదా. అది చూసుకుంటే కదా మనము బాగుంటే కదా మనకు సంబంధించినటువంటి రాశి బాగున్నప్పుడు మనకు కూడా మేలు జరగడానికి అని తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా మాకు మెరుగైనటువంటి ఫలితాలు కావాలి, మేము ఏమి చేస్తే మేలు జరుగుతుంది అని అనేటువంటి భావన ఉండేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము మీరు గోసేవ, కాస్త అన్నదానము లాంటివి చేశారు అనుకోండి, చాలా మెరుగైనటువంటి ఫలితాలు మీరు సాధిస్తారు జీవితంలో అని తెలియజేస్తూ జయోస్తు.